Q nine న్యూస్కు స్వాగతం. ఈరోజు తెలంగాణ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో D I E O District Intermediate Educational Officer కార్యాలయం ముందు తెలంగాణ విద్యార్థి పరిషత్ జిల్లా అధ్యక్షులు బొబ్బిలి కళ్యాణ్, నగర అధ్యక్షులు అఖిల్ ఆధ్వర్యంలో ఆందోళనకు దిగారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బొబ్బిలి కళ్యాణ్ మాట్లాడుతూ, నిజామాబాద్ నగరంలోని ముబారక్ నగర్లో గల ఒక ప్రైవేట్ భవనం చూపించి అది ఆల్ఫోర్స్ కాలేజ్ అని చెప్పి విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెట్టి అడ్మిషన్లు చేస్తున్నారని, ఈ ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ కరీంనగర్ కేంద్రంగా ప్రారంభ ప్రారంభమైందని, గత మూడు సంవత్సరాల క్రితం రెసిడెన్షియల్ గర్ల్స్ హాస్టల్లో ఒక మహిళా విద్యార్థిని కెరోసిన్ పోసుకుని నిప్పంటించుకుని ఆత్మహత్యకు పాల్పడడం జరిగిందని, అదేవిధంగా పిటి సార్ కూడా చనిపోవడం జరిగిందని, అలాంటి కార్పొరేట్ ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ని నిజామాబాద్ నగరానికి ఎట్టి పరిస్థితుల్లో రానీయమని డిఐఈఓ హస్తంతో ఫ్లెక్సీలు పెట్టి ప్రజలను మభ్యపెడుతూ అడ్మిషన్లు చేయడం జరిగిందని, వెంటనే ఫ్లెక్సీలు అన్ని తొలగించి మీడియా ముఖంగా డిఐఈఓ గారు ఆ కాలేజీకి ఎటువంటి అనుమతులు లేవని, వాటిలో అడ్మిషన్ తీసుకోవద్దని ప్రజలకు తెలియజేయాలని డిమాండ్ చేస్తున్నామని అన్నారు. ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ నగరంలోకి వచ్చినట్లయితే డిఐఈఓ గారిని సస్పెండ్ చేసే వరకు తమ ఉద్యమం ఆపమని, అదేవిధంగా కాలేజ్పై భౌతిక దాడులకు దిగుతాం అని హెచ్చరిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మహేష్, వినయ్, సర్వేష్, వినీత్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. నిజామాబాద్ నగరంలోని ముబారక్ నగర్ లో కార్ ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ అని చెప్పేసి కార్పొరేట్ కాలేజ్, కరీంనగర్ కేంద్రంగా ఉన్నటువంటి కార్పొరేట్ కాలేజ్ కార్పొరేట్ కాలేజ్ రావడం జరుగుతా ఉంది. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం. DO డిఐఓ గారిని ఇప్పుడే కలవడం జరిగింది. DO DIO గారు చెప్పడం ఏంటంటే, ఇవాళే మాకు ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది, వాటిపై పర్మిషన్ లేకుండా అడ్మిషన్ చేస్తున్నారని చెప్తుంటే మాకు ఇవాళనే తెలిసిందని చెప్పడం జరుగుతుంది. అక్కడ చూసుకున్నట్టయితే రోడ్డు మీద ఒక ప్రైవేట్ భవనాన్ని చూపించి ఒక ప్రైవేట్ భవనాన్ని చూపించి ఫ్లెక్సీలు పెట్టేసి అడ్మిషన్లు చేస్తున్నారు. కానీ మన డిఐఓ గారికి మాత్రం ఇవాళనే తెలిసిందంట. సరే, మేము ఆ, డిమాండ్ చేసేది ఏంటంటే ఇప్పుడే తో- తక్షణమే ఆ ఫ్లెక్సీలను తొలగించేసి ఆ ఆ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో అడ్మిషన్ చేస్తున్నటువంటి వారిపై త- తక్షణమే చర్యలు తీసుకోవాలని తెలంగాణ విద్యార్థి పరిషత్ గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్పొరేట్ వ్యవస్థ ఏదైతే ఉందో, ఈ ఆ, ఆ- ఆల్ఫోర్స్ టెక్నో కాలేజ్ ఏదైతే ఉందో, కరీంనగర్ కేంద్రంగా గత మూడు మూడు సంవత్సరాల క్రితం ఒక మూడు సంవత్సరాల క్రితం ఒక పీటీ సార్, అదేవిధంగా ఒక మహిళ స్టూడెంట్ రెసిడెన్షియల్ కాలేజ్ లో కిరోసిన్ వేసుకొని చనిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ అంత మానసికంగా విద్యార్థులని వేధిస్తున్నట్టు కాలేజ్, అట్లాంటి ఆల్ఫోర్స్ కాలేజ్ అని మన జిల్లాలోకి అస్సలు ఏ విధంగా కూడా అనుమతులు ఇవ్వద్దని మేము తెలంగాణ విద్యార్థి పరిషత్ గా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ అనుమతులు ఇచ్చినట్టయితే ఆ, దాడులకు దిగుతామని చెప్పేసి, కాలేజీలో భస్మం చేస్తామని చెప్పేసి ఈ విధంగా చే- హెచ్చరిస్తా ఉన్నాం.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.